నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం గత ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడిన రైసు మిల్లు పేరిట కొందరు ప్రభుత్వానికి రావాల్సిన ఎన్నో కోట్ల రూపాయలను ఎగ్గొట్టారు. ఎవరిని వదిలే ప్రసక్తి లేదని, రైస్ మిల్లర్లు యజమానులకు ఎంతటి వారైనా అవినీతి చేసిన డబ్బంతా కక్కవలసిందేనని ముధోల్ తాలూకా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ MLA శ్రీ నారాయణరావు పటేల్ మాటేగాం గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో రైస్ మిల్లర్ల అవినీతి యజమానులకు హెచ్చరించారు.
మన నెత్తి మీద మనం రిటైర్ అయిన వాళ్ళు నా దగ్గర ఊరికేస్తారు, ఏమైనా మీ ప్రభుత్వం ఇస్తారు ఇదని చెప్తున్నా బాబు. మా ప్రభుత్వమే కాదు, కేసీఆర్ దగ్గర నుంచి వాటి నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. దిగంబర్ సార్ ఒక సంవత్సరం ఒక సంవత్సరం అయినా చెప్తారు బాబు, అది ఇంత పెట్టిండ్రు, అది సీరియల్ నెంబర్ పెట్టుకోండి. అంతేకాకుండా గతంలో టీచర్లు రాంభూపాల్ గారు ఎవరైతే ట్రీట్మెంట్ చేసుకున్న రియంబర్స్మెంట్ ఉంటుంది వాళ్ళది కూడా బాకీ పెట్టారు. మెడికల్ బరోబరే విషయం వాళ్ళది కూడా బాకీ పెట్టింది. బాకీ ఎక్కడ దొరికితే అక్కడ చేసి విచ్చలు ఒడిగా రా. ఇప్పుడు మన దగ్గర ఒకటి చూడండి మీరు ఎట్లా తినిపోయిందంటే, నిన్న కూడా ఒక రైస్ మిల్ రిసీవ్ చేసింది, ఒకటి ఎనభై కోట్లు, ఒకటి ముప్పై కోట్లు, ఒకటి నలభై. మీ దగ్గర బోధనలో సుదర్శన్ రెడ్డి ఎంబడిపడి ఆ షకీల్ గారిని డెబ్బై ఐదు కోట్లు తింటే దుబాయ్ పారిపోయాయి, పారిపోయాడు కదా. ఇట్లా ఈ పరిస్థితిలో పందికొక్కుల మాదిరిగా గవర్నమెంట్ తిని మొత్తం దివాలా అవుట్ చేసేది. మనం కూడా చెడు వాళ్ళకి ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయొద్దు. మంచి వాళ్ళే ఎందుకు మన గవర్నమెంట్ పాలసీ ఏంది, మన రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి బట్టి పీసీసీ ఏమంటున్నారు, మనకు ఎవరైతే గవర్నమెంట్ ముందు వచ్చిందో మనం వాళ్ళకి సహకరించవద్దు, మనం అది ముందున్న నాయకులు మనం ముందు ఉండాలా. ఎందుకోసం మన గవర్నమెంట్ కదా, ఈ పైసలు వసూలు అయితే మనకేదైనా దానికి అక్కడికి వస్తాయి, మళ్ళీ రైతులకు అక్కడికి వస్తాయి. ఇక్కడనే పది మంది ఇరవై మంది కోట్లు కోట్లు తినిపోతే అది ప్రభావం మనం మనం ఇస్తే ఏమవుతుంది, ఓటర్ల మన మీద చెడు ప్రభావం కలుగుతుంది. నేను ఒక కళ్ళు తాగేటోడికి, ఇదే ఎస్ఐకి అరే మర్డర్ చేసి మీరు గిచ్చబెట్టంటే ఎంత గట్టిగా మాట్లాడగలుగుతాం, అరే కేసు చేయరు మర్డర్ చేయండి అంటే గట్టిగా మాట్లాడగలుగుతాం. మన వయసులోనే మనం తగ్గుతాం. అందుకోసం మనం చెడు వాళ్ళకి ఎప్పుడు ప్రోత్సహించకుండా శాంతియుత మార్గంగా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయి తప్పకుండా రేపు మనం లోకల్ బాడీస్ ఎలక్షన్ గెలవాలంటే అందరు కలిసి ఉండాలా. మొత్తం ఇవాళ సర్వే రిపోర్ట్ ప్రకారం కూడా మన జిల్లాలో బీజేపీ స్ట్రాంగ్ ఉంది. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనుకోండి, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనుకోండి, ఏ రకంగా వాళ్ళ ప్రతాపం చూపించింది అది మన అందరికి తెలుసు. రేపు కూడా ఈ ప్రభావం మనకు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన పథకాలు వస్తాయి, మన గ్రామాల్లో మన వాళ్ళు ఉంటే మన ముఖ్యమంత్రి చేసిండు, మన పార్టీ చేసిందని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మరి మనం ఏం చేద్దామని, మరి ఇంకోటి మనం కొంతమంది ఏం చేస్తున్నామంటే లోపా లోపాయకారిగా వేరే పార్టీలతో సంబంధం పెట్టుకుంటాం. అది తప్పు. పార్టీ అంటే పార్టీ, మనం కట్టుబడి ఉండాలా, పార్టీతోటే ఉండాలా, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ఉండాలా. ఏదైనా మనకు రెండే మిగులుతాయి, మంచి చెడు. మూడోది ఎవరికి మిగిలది. ఈ డోక్లే ఉన్నాడా, ఈడు మంచిగా ఉన్నాడా, ఈ స్టేట్ ఫార్వర్డ్ అని ప్రతి గ్రామంలో తెలివి అయిపోయింది. ప్రతి గ్రామంలో యూట్యూబ్ యూట్యూబ్ వచ్చింది, ప్రతి గ్రామంలో తెలివి మనుషులు అయింది. కాబట్టి మీరు ఇక్కడ వచ్చినందరికీ మీ అందరికీ రేపు వారం పది రోజులు మీ మండల్లో మీ గ్రామంలో చేస్తున్న సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమి ఇచ్చిండు, మేము ఏం బాకున్నాం, రెండు లక్షలు ఇచ్చేస్తున్నాం, రైతు భరోసా బాకున్నాం, ఏమేమి ఇచ్చాం.